ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పది మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే సహజముగా మనకేమైనా శ్రమ కలిగినప్పుడు మొట్టమొదటిగా మనము కోల్పోయేది దేవుని యందు విశ్వాసము. ఆ తర్వాత ప్రార్థించాలి అని అనిపించదు. ఎన్ని సంవత్సరాలుగా ఎన్నో శ్రమలకు ఓర్చుకుంటూ కూడా నిన్ను సేవిస్తుంటే, ఆరాధిస్తుంటే, నీ అందు విశ్వాసముంచితే నీవేంటి ఇలా నన్ను పరీక్షిస్తున్నావు, ఇంకెంత కాలము నేను ఇలా ఏడుస్తూ బ్రతకాలి అంటూ పదే పదే మన మనస్సులో మనము దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం. వాక్యము చదవడానికి మనసు రాదు. నిత్యము పోరాటాలతో మందిరానికి కూడా వెళ్ళాలని అనిపించదు. కొన్నిసార్లు శ్రమలకు ఎదురెళ్ళి మరింతగా విశ్వసిస్తున్న, ప్రార్థిస్తున్న తరుణంలో మరింతగా మనము నలువైపుల నుండి శ్రమలకు కొట్టబడుచూ ఉంటాం. అలాంటి సందర్భంలో ఇక పూర్తిగా నిరీక్షణను కోల్పోతాం. ఇలాంటి పరిస్థితి ఇకోనియా అంతియొకయు ప్రాంతంలోని శిష్యులకు సంభవించింది. వాక్యము ప్రకటించుటకు ధైర్యముగా నిలబడుతున్న ప్రతిసారి, దేవుని కోసము పోరాడుతున్న ప్రతిసారి వారికి శత్రువులు పెరిగిపోతున్నారు, శ్రమలు పెరిగిపోతున్నాయి. తెసలోనికయులకు సైతము ఇలాంటి శ్రమలు పెరిగిపోతున్నాయి. ఆ సందర్భంలో పౌలు చెప్తున్నాడు, విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెననియు వారిని హెచ్చరించిరి. మనము శ్రమను అనుభవించవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పితిమి గదా, అలాగే జరిగినది, ఇది మీకు తెలియను. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని మీరెరుగుదురు అన్న వచనముల ప్రకారము. అవును ప్రియులారా, ఈరోజు దేవుడు మనకు తెలియజేస్తుంది కూడా ఇదే. క్రీస్తు నిమిత్తము శ్రమ అనుభవించుటకు మనము నియమించబడిన వారము. ఎందుకంటే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేస్తుంది. శ్రమలలో మనము దేవునిపై మరింతగా ఆధారపడగలము.
తద్వారా ఆయన స్వరూపములోనికి మార్చబడగలము. అంతేకాకుండా శ్రమలలో దేవునిపై ఆధారపడటము, ఆనుకోవడము నేర్చుకుంటాం. శ్రమ కలుగక మునుపు త్రోవ తప్పిన మనము శ్రమల ద్వారా వాక్యానుసారముగా జీవించుట నేర్చుకుంటాం. అందుకే క్రీస్తు ప్రభువారు కూడా మనకి చెప్తున్నారు, లోకములో శ్రమ కలుగుతాయని, శ్రమలను బట్టి ఆనందించాలని, శ్రమ దినమున కృంగిపోతే మరణిస్తాము, అదే శ్రమలలో ఓర్చుకుంటే మన ప్రాణమును కాపాడుకుంటాం, ఫలితముగా జీవకిరీటమును పొందుకుంటామని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మిమ్మను శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహా శ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకండి. కానీ క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించాలని ప్రభు వాక్యము సెలవిస్తుంది. అందుకే శ్రమ దినమున నీవు కృంగి ఉండిన ఎడల నీవు చేతకాని వాడవగ్దు అని సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదో వచనములో చెప్పబడినట్లుగా మనము చదవగలము. శ్రమ, కష్టము, శోధన ఇవన్నీ మన జీవితంలో ఎదురవుతున్నప్పుడు మనము కృంగిపోకూడదని, నిరుత్సాహము చెందకూడదని దేవుని వాక్యము ద్వారా ఈరోజు మనము బోధింపబడుతున్నాం. ప్రియులారా, ఎందుచేత అనంటే మనము చేయగలిగిన వాటిని కూడా చేయలేని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతాం. కాబట్టి నిరుత్సాహం అనేది దరిచేరకుండా మనము జాగ్రత్తగా చూసుకోవాలి. జీవితము అనేకమైన పోరాటాలు, సవాళ్లతో నిండి ఉంటుంది అనే సంగతి మనందరికీ తెలుసు. ప్రియులారా, మనము నిరుత్సాహము చెందకుండా ఉండడానికి విశ్వాసముతో పాటుగా దేవుని వాగ్దానములను గట్టిగా పట్టుకొనవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, శ్రమను బట్టి కృంగిపోకుండా మన జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా మనము ఎదుర్కొనడానికి పరిశుద్ధ లేఖనాలలో నుండి మనకు సహాయము లభిస్తూ ఉంటుంది. ఈ ఉదయకాలము అట్టి లేఖనాలను జ్ఞాపకము చేసుకోవడానికి ప్రయత్నము చేద్దాం. ముందుగా దేవుని వాక్యములో నుండి యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పది మూడవ వచనాన్ని చదువుకుందాం. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్న అతి శ్రేష్టమైన మాటను మనం ఈ వచనములో గమనించగలము. ఈ వచనము ద్వారా మనకు నేర్పించబడుతున్నటువంటి అంశము ఏమిటి అనంటే, అన్ని పరిస్థితుల్లోనూ ధైర్యముగా ఉండాలి, అన్ని సమయాల్లోనూ ధైర్యముగా ఉండాలి. జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతి ఆటంకము, ప్రతి పోరాటము, ప్రతి సవాళ్ల మధ్యన కూడా మనము ధైర్యముగా ఉండాలి. ఒకవేళ లోకస్తులు లోకపరముగా ఇలా చెబుతూ ఉంటారు, మీకు ఏ ఇబ్బంది లేదు గనుక మీరు చాలా సులువుగా చెప్పగలరు, దిగితే కాని లోతు తెలియదు కదా అని అంటూ ఉంటారు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఆ బాధ అనుభవించే వారికే ఆ కష్టము, ఆ శ్రమ యొక్క పర్యావసనాలు లేక వాటి యొక్క తీవ్రత వారికి అర్థమవుతూ ఉంటుంది. అది అనుభవించని వారికి అర్థము కాదు. కానీ ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నారు, మీరు ధైర్యముగా ఉండండి. ఎలా చెప్పగలుగుతున్నారు యేసు క్రీస్తు ప్రభు అనంటే, యేసయ్య ఆయన అన్ని రీతులుగా శోధింపబడ్డాడు. మనము పడవలసిన కష్టాల కంటే, మనం ఎదుర్కొనే కష్టాల కంటే ఎన్నో అత్యధిక రేట్లు యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకములో నరావతారిగా జీవించినప్పుడు ఎదుర్కొని ఉన్నాడు. అందుకనే హెబ్రీ గ్రంథకర్త నాలుగవ అధ్యాయంలో చెప్పారు, మన ప్రధాన యాజకుడు మనతో సహా అనుభవము లేనివాడు కాడు, కాని మన వలననే ఆయన అన్ని విషయాలలో శోధింపబడెను అని వ్రాయబడుతూ వచ్చింది. మన వలననే అన్ని విషయాల్లో కూడా మనము శోధింపబడటము లేదు ప్రియులారా. ఏదో కొన్ని కొన్ని శోధనలకు గురవుతున్నాము, కానీ యేసు క్రీస్తు ప్రభువారు ఎదుర్కొన్నటువంటి శోధనలు, అవమానాలు, కష్టాలు, నిందలు, అవహేళనలు అవి వర్ణింపశక్యము కానటువంటివి. వాటన్నిటినీ ఎదుర్కొన్నటువంటి యేసయ్య చెప్తా ఉన్నారు, ఈరోజు మీకు లోకములో శ్రమ కలుగుతుంది, అయినా సరే మీరు ధైర్యము తెచ్చుకొనుడి. ఎందుకు అనంటే మన ధైర్యాన్ని ప్రభు కలిగి ఉండాలని చెప్తున్నాడు. అనంటే ప్రభు నేను లోకమును జయించి ఉన్నానని సెలవిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఏది కూడా మన మీద ఆధిపత్యాన్ని చూపించలేదు, ప్రభావాన్ని చూపించలేదు. ఎందుకంటే వాటన్నిటినీ యేసయ్య ఎప్పుడో అణిచివేశాడు, వాటన్నిటినీ యేసయ్య ఎప్పుడో జయించాడు అనే సత్యాన్ని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మర్చిపోకూడదని ప్రార్థనాపూర్వకముగా జ్ఞాపకము చేస్తూ ఉన్నాను ప్రియ సహోదరి సహోదరుడా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము ధైర్యముగా ఎప్పుడు ఉండగలుగుతాము అనంటే యేసు క్రీస్తు ప్రభువారు నా కొరకు అన్నింటినీ జయించి నాకు మంచి విడుదల దయచేశారు అనే విశ్వాసాన్ని కలిగి ఉన్నప్పుడు. అందుకే యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగో వచనములో వ్రాయబడి ఉన్న దేవుని మాటను మనము గమనించినట్లయితే, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అన్న వచనము ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాస సహితమైనటువంటి జీవితాన్ని మనము జీవిస్తే లోకాన్ని జయించినటువంటి యేసు క్రీస్తు ప్రభువారి యొక్క విజయాన్ని మనము ఆస్వాదించగలుగుతూ ఉంటాము. అన్ని పరిస్థితుల్లోనూ మనము ధైర్యముగా ఉండగలుగుతూ ఉంటాం. పరిశుద్ధులు జీవించినట్లుగా, భక్తులైన వారు జీవించినట్లుగా మనము కూడా జీవించగలుగుతూ ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో అనుభవిస్తున్న పరిస్థితులను బట్టి గాని, ఎదుర్కొంటున్న సవాళ్లను బట్టి గాని, గతించిపోయిన కార్యాలను బట్టి గాని, ఏ పరిస్థితులు ఏవి కూడా నిన్ను కృంగదీయకుండా జాగ్రత్తగా చూసుకో. వాక్యము చెప్తుంది, ధైర్యముగా ఉండు. ఎందుకంటే ప్రభు వాటన్నిటిని కూడా జయించాడు. నీవు నేను కూడా నిబ్బరముగా ఉండడానికి సహాయము కలుగుతుంది. అలాగే మరొక వాక్యాన్ని కూడా మనము గమనించినప్పుడు అది యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము చదివినట్లయితే, నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నువ్వు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ వ్రాయబడిన మాట దిగులు పడవద్దు, జడియవద్దు, భయపడవద్దు, ధైర్యముగా ఉండు. ఒక విధముగా చెప్పాలి అనంటే అన్ని పరిస్థితుల్లోనూ కూడా మనము సంతోషముగా ఉండడము నేర్చుకోవాలి. కృంగిపోకూడదు. ఏమాత్రము కూడా ఇక నా జీవితంలో ఏమీ మిగలలేదు అన్నట్టుగా మనం ఉండకూడదు. సంతోషముగా ఉండాలి. కారణము ఏమిటి అంటే ఇక్కడ యెహోషువతో ప్రభు చెప్తున్నాడు, నువ్వు నడుచు మార్గం అంతటిలో కూడా నేను తోడుగా ఉంటానని దేవుడు చెప్తూ ఉన్నాడు. కేవలము అవును ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమలో మాత్రమే కాదు, ఏదో ఒక స్థలములో మాత్రమే కాదు, ఏదో ఒక పరిస్థితుల్లో మాత్రమే కాదు, ప్రభు నిత్యము తోడై ఉంటానని వాగ్దానము చేస్తున్నాడు. దేవుడు తన స్థిరమైన ఉనికిని మనకు వాగ్దానము చేస్తూ ఉన్నప్పుడు మనం ఎంత గొప్ప భరోసా కలిగి ఉన్నామో గ్రహించాలి. ప్రియులారా, ప్రభు మనతో ఉన్నాడు అనే ఆలోచన మన జీవితాన్ని చాలా సంతోషముగా మార్చేస్తూ ఉంటుంది. ప్రభు మన పక్షముగా ఉన్నాడు అనేటటువంటి ఆలోచన మనల్ని చాలా ధైర్యపరుస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిస్థితులను ఎదుర్కొనే ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని కూడా మనకు కలుగజేస్తూ ఉంటుంది. అందుకే పౌలు రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయములో ఇట్లుండగా ఏమందుము, దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవరు అని సెలవిచ్చిన ప్రకారము నేను మీతో కూడా ఉంటానని ప్రభు సెలవిస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఏ మనుష్యుడు కూడా మన కష్ట సమయంలో మనతో ఉండరు. మన సుఖాలలో మనతో ఉంటారు, మన సంతోషాలతో మనతో ఉంటారు.
మన సమృద్ధిలో మనతో ఉంటారు, కానీ కష్టములో, నష్టములో, అన్ని పరిస్థితుల్లోనూ కూడా, అన్ని మార్గాల్లోనూ కూడా ఉంటానని వాగ్దానము చేస్తుంది మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. కాబట్టి సంతోషముగా ఉందాం. పరిస్థితులను బట్టి కలవరము చెందకుండా, ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. విశ్వాసము దేవుని పైన కలిగి ఉందాం. మన ధైర్యము దేవుడై ఉన్నాడు అనే విషయాన్ని గుర్తు చేసుకుందాం. ఆనాడు సిరియా సైన్యము ఎలీషా ప్రవక్తను చుట్టుముట్టినప్పుడు ఎలీషా ప్రవక్త యొక్క దాసుడు కలవరపడ్డాడు. కానీ ఎలీషా ప్రవక్త కలవరపడలేదు. కారణము ఏమిటో తెలుసా? మన చుట్టూ ఉన్నవారి కంటే మనతో ఉన్నవారు శక్తిమంతులు అని తెలియజేయగలిగాడు, గుర్తించగలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న నీ చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఆవరించబడి ఉన్నాయో తెలియదు. కానీ నీతో ఉంటానని చెప్పిన దేవుడు సర్వశక్తిమంతుడు అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. ఆయన నీకు ఆలోచన కర్తగా ఉంటాడు. ఆయన నిన్ను నడిపించే మంచి కాపరిగా ఉంటాడు. నిన్ను పోషించే పోషకునిగా ఉంటాడు. నిన్ను రక్షించే రక్షకునిగా ఉంటాడు. నీ కొరకు ప్రాణము పెట్టిన విమోచకుడై ఉన్నాడు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు నీతో ఉన్నానని చెప్పే ఆ మాటకు నీకు నాకు గొప్ప సంతోషాన్ని కలుగజేస్తూ ఉంది. కనుక దయచేసి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏ కన్నీటితో ఉన్నా, ఏ కలువరముతో ఉన్నా కృంగిపోవద్దని ప్రార్థనాపూర్వకముగా జ్ఞాపకము చేస్తున్నాను. నిరుత్సాహము అంతకంటే చెందొద్దు. ధైర్యముగా ఉండాలి, సంతోషముగా ఉండాలి అనే విషయాన్ని గుర్తించగలగాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మూడో సంగతి కూడా జ్ఞాపకము చేసుకుంటే ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనము లేఖన భాగములో చదివితే, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశాలే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనము నిరీక్షణ కలిగి ఉండాలి. నిరీక్షణ కలిగి ఎందుకు ఉండాలి అనంటే నిరాశ చెందకుండా ఉండడానికి, నిరుత్సాహ పడిపోకుండా నిరీక్షణ ఎందుకు పొందాలి అనంటే ప్రియులారా, ఎన్ని పరీక్షలు మన జీవితంలో ఎదురైనా, ఎన్ని పరిస్థితులు మన జీవితంలోనికి వచ్చినా దేవుడు మన జీవితము కొరకు ఒక గొప్ప ప్రణాళిక, ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు అని దయచేసి మర్చిపోవద్దు. దయచేసి ఆలోచన చేయాలి. ఒక్కొక్క పరిస్థితి దాని యొక్క తీవ్రతను మనము తెలుసుకుంటున్నాం. ఒక్కొక్క కష్టము లేక శ్రమ పోరాటాలు, సవాళ్లు ఎదురవుతున్నప్పుడు అవి మనల్ని ఏమి చేయగలవో మనము గుర్తిస్తూ ఉన్నాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొరకు దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవునికి నీ పట్ల ఒక గొప్ప ఉద్దేశం ఉంది. ఈ లోకములో ఏది కూడా ఆ ప్రణాళికను భగ్నము చేయలేదు, ఆ ఉద్దేశాన్ని పాడు చేయలేదు. ఎందుకంటే అవి కలిగి ఉన్నది నీ రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు. అది మనకు చాలా నిరీక్షణ, ప్రోత్సాహాన్ని కలగజేస్తూ ఉంటుంది. నా కొరకు దేవుడు ఉద్దేశించిన సంగతులు అవి నాకు ముందున్న కాలములో మేలైనవే అని నేను గుర్తించినప్పుడు వాటిని కలిగి ఉన్నది కేవలం ప్రభు నా కొరకు అనే సంగతి నేను తెలుసుకున్నప్పుడు నేనెంత గొప్ప ధైర్యముగా, ఎంత గొప్ప సంతోషముగా ఉంటాను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఏ ప్రణాళిక అయినా సరే ఒకవేళ అది నెరవేర్చబడకపోవచ్చేమో, కానీ దేవుని ఆలోచన నెరవేరకుండా ఉంటుందా? దేవుని ప్రణాళిక ఆటంకపరచబడతాయా? ప్రియ సహోదరి సహోదరుడా, ముప్పది మూడవ సంకీర్తన పదకొండవ వచనములో భక్తుడు అంటాడు కదా, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పము తరతరములకు ఉండును అని. అవును, దేవుని ఆలోచనలు నీ కొరకు నా కొరకు అవి ఎలాంటివి అంటే ఎల్లప్పుడూ కూడా స్థిరముగా ఉండే ఆలోచనలు ప్రభు కలిగి ఉన్నాడు. ఆయన సంకల్పములు ఇప్పుడు కాదండి, తరతరములు కూడా అంత స్థిరముగా ఉంటాయి అనంటే నెరవేర్చడానికి దేవుడు మంచి మంచి ఉద్దేశాలు ఈరోజు నీ కొరకు నా కొరకు కలిగి ఉన్నాడు. కాబట్టి మనమెందుకు కృంగిపోవాలి? ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమ ఉద్దేశము మనల్ని పాడు చేయడము, కానీ దేవుని ఉద్దేశము మనకు మేలు చేయడము. మనకు మేలు చేయాలని దేవుడు కోరుకున్నప్పుడు మనకు కీడు చేసే ఆలోచనలు ఎన్ని మన చుట్టూ ఉంటే ఏంటి? మనకు నష్టాన్ని కలిగించేటటువంటి కార్యాలు ఎన్ని జరిగితే ఏంటి? ప్రియ సహోదరి సహోదరుడా, మనలను సవాలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఎన్ని ఎదురవుతే మాత్రం మనం ఎందుకు భయపడాలి? ఇదిగో దేవుని ఆలోచన నీ కొరకు, దేవుని ప్రణాళిక నీ కొరకు చాలా శ్రేష్టమైనదని బైబిల్ సెలవిస్తా ఉంది. మేలైనదని వాక్యము ద్వారా వింటూ ఉన్నాం. నీకు ప్రయోజనకరమైన ఆలోచనలు దేవుడు నీ కొరకు కలిగి ఉన్నాడు. మరెందుకు కలవరపడాలి? నిరీక్షిస్తూ దేవునిలో ఉండాలి. మనము సంతోషముగా దేవునిలో ఉండాలి. మనము ధైర్యముగా దేవుని బట్టి జీవించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, కేవలము శ్రమను బట్టి కృంగిపోకుండా మనము ప్రతి పరిస్థితుల్లోనూ కూడా దేవునిని బట్టి ఆనందముగా జీవించడము నేర్చుకున్నప్పుడు ఆ జీవితము చాలా ఆశీర్వాదకరముగా, నెమ్మదిగా, సమాధానకరముగా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ ఉదయకాలము ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి వాక్యాన్ని బట్టి జీవించుదాం, వాక్యాన్ని బట్టి ధైర్యము తెచ్చుకుందాం, వాక్యము ద్వారా మన ఆలోచనలను సరిదిద్దుకుందాం, వాక్య అనుభవములో నుంచి మన జీవితాన్ని కొనసాగించుకుందాం. ప్రభు మనల్ని బలపరిచే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పొందనయున్న మహిమ జీవ కిరీటాన్ని మనము చూస్తూ విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన క్రీస్తు వైపు చూస్తూ శ్రమలలో దేవునిపై మరింతగా ఆధారపడి విశ్వాసముతో ముందుకు సాగిపోదాం. అలాంటి విశ్వాసము దేవుడు మనందరికీ దయచేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో, అదే స్థలములో, అదే పరిస్థితిలో నిలబడి ఒక్క నిమిషము నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాలము మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడిన విధానానికి మీకే కృతజ్ఞతా వందనాలు. అవును తండ్రి, ఈరోజు మీ సన్నిధిలో చేరిన మమ్ములను జ్ఞాపకము చేసుకుని మీ స్వరాన్ని మాకు వినిపించినందుకు మీకే స్తోత్రాలు. ప్రభువా, మా జీవితంలో ఎన్నో పోరాటాలు, ప్రతికూల పరిస్థితులు, సవాళ్ళు ప్రభువా మేము ఎదుర్కొంటూ ఉన్నప్పుడు కృంగిపోతూ ఉన్నాం, ఏమి చేయలేని నీ సహాయ స్థితిలోనికి వెళ్ళిపోతున్నాం. కానీ ప్రభువా, మీ వాక్యము ద్వారా మీరు సెలవిచ్చారు, కృంగిపోవద్దు, అలా నువ్వు కృంగిపోతే చేతకాని వాడవవుతావని, కానీ కృంగిపోకుండా ధైర్యముగా ఉండని చెప్పారు, సంతోషముగా ఉండని చెప్పారు, నిరీక్షణ కలిగి ఉండని మాట్లాడుతూ వచ్చారు. అవును తండ్రి, మీ వాక్యము ద్వారా మమ్మలను జీవింపజేయండి, మీ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనిచున్నాం. ఎంతమంది అయితే ఈరోజు అనేక పోరాటాల చేత నలిగిపోతున్నారో, ఎన్నో సవాళ్ల చేత మా ప్రభువ భీతి చెందుతూ ఉన్నారో, అనారోగ్యము, ఆర్థిక పరిస్థితులు, ఇంకా నాయన వెలుపల అనేకమైన సమస్యలతో వేదన చెందుతున్నారో ప్రభువా, వారందరినీ జ్ఞాపకము చేసుకొని వారికి సహాయం చేయండి, వారిని ఆదుకోండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని దర్శించండి దేవా, దీవించండి, దైవ సేవకులను ఆశీర్వదించండి. వారికి అప్పగించిన బాధ్యతలో ప్రభువా వారిని బలముగా నడిపించమని వేడుకొనుచున్నాం.
అయ్యా మీరు వారికి అప్పగించిన బాధ్యతల్లో ప్రభువా వారిని బలముగా నడిపించమని వేడుకొనుచున్నాను. అయ్యా మీ మార్గములో నాయన మీ ఆలోచనల ప్రకారముగా వారు మీ పరిచర్యలో కొనసాగడానికి సహాయం చేయండి. వారిని వారి కుటుంబాలను అయ్యా దీవించండి నాయన. అయ్యా వారికి మేలు చేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు మీ మందిరములో చేరి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఆరాధిస్తున్న ప్రతి విశ్వాసిని కూడా మీరు జ్ఞాపకము చేసుకుని అయ్యా మీ దీవెనలు మీ ఆశీర్వాదాలు వారిపై వారి కుటుంబాలపై కుమరించమని వేడుకొనుచున్నాం. అయ్యా శారీరకముగా మానసికముగా బాధపడుతూ మీ మందిరానికి రాలేని ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. దేవ, విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ నామమున తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి నీ ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రతి దినము బిడ్డలు క్రమము తప్పకుండా ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ప్రతి మనవిని ఈ పరిశుద్ధ దినమున మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా దాన్ని మీరు అంగీకరించి అయ్యా వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి అయ్యా ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.